హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి వరి పైరులోంచి మనం చిన్నగా వెళ్తున్నాము పొలాలలో. ఇక పక్షులు ఎన్ని ఉన్నాయంటే నేను చెప్పే కన్నా కొంగలు చూడండి, ఇన్ని కొంగలు మీకు చూపిస్తున్నాను. ఈ కొంగలు ఏం చేస్తాయి ఏమని మీకు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక రైతు దున్నుతుంటే ట్రాక్టర్తో ఇక పక్షులు కొంగలు అనేది కొన్ని వందల సంఖ్యలో కాదు వేల సంఖ్యలో ఉన్నాయి. ఇక్కడ ఉండేది పంట పొలాలలో ఏం చేస్తున్నాయి మీకు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కొంగలు ఉన్నాయో. ఈ కొంగలు వచ్చేసి ఈ పొలంలో ఈ రైతు దున్నుతుంటే లోపల పక్క పురుగులు ఉంటాయి కదా, ఈ పురుగులు క్రిమి కీటకాలన్నీ తిని రైతుకు అనేది మేలు చేస్తుంటాయి. ఇదో చూడండి, రైతు దున్నుతున్నాడు ఒక పక్క. రైతు దున్నుతుంటే వెనకాలే వాళ్తున్నాయి చూడండి ఎలా వస్తున్నాయో. ఈ లోపల ఉండే పురుగులన్నీ మొత్తం నీట్గా తినేసి రైతు అనేది మేలు చేస్తాయి. ప్రకృతి అనేది సహకరిస్తా అంటారు కదా, అదే. ఇదో చూడండి, ఇప్పుడు దున్నుతున్నాడు కదా, దున్నుతుంటే వెనకాలనే వస్తాయి చూడండి అన్ని కొంగలు. ఇన్ని వేల సంఖ్యలో ఇన్ని పక్షులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఇదే ఒక కొంగల తోట అన్నట్టుంది. మీకు ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని విషయాలు మా వీడియో చూస్తూనే ఉండండి. ఇదో చూడండి, ఈ బ్రదర్ ఇక్కడ దున్నుతున్నాడు కదా, దున్నుతుంటే వెనకాలనే మట్టిలోని పురుగులు పుట్ట ఇవన్నీ ఉంటాయి, ఏమన్నా క్రాప్స్ అలాంటివి ఇవన్నీ బయటకు వస్తాయి. బయటకు వస్తాయి ఈ కొంగలు అన్నీ తినేసి ఈ పొలంలో ఒక్కరో క్రిమి కీటకాలు చేస్తాయి.